వీరికి అంతా తీరమే, మత్స్య సంపదే బతుకు తెరువు. ప్రతిరోజు మత్స్య సంపద కోసం దీనంగా తీరం వైపు చూడడం, కోటి ఆశలతో తీరంలోకి వెళ్ళి చేపలను వేటాడి ఒడ్డుకు చేరడం వీరి రోజువారీ దినచర్య. మత్స్యకారుల జీవితం క్షణక్షణ గండమే. ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలంలో సుమారు 3000 కుటుంబాలు మత్స్య సంపదే ఆధారంగా జీవనం సాగిస్తున్నాయి. గంగపుత్రులుగా పేరుగాంచిన ఇక్కడ మత్స్యకారులు జీవన మనుగడపై పూర్తి వివరాలు మా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం లైవ్లో అందిస్తారు. సలాం, గుడ్ మార్నింగ్. చెప్పండి Salam.
Very good morning Gagana. Prakasam జిల్లాలో ప్రధానంగా కొత్తపట్నం అంటే కొత్తపట్నం వద్ద తీరం ఉండడంతో కొత్తపట్నం తీర ప్రాంతం వద్ద మత్స్యకారులు ఇక్కడే ఎక్కువగా అధికంగా జీవనం సాగిస్తుంటారు. అయితే ప్రకాశం జిల్లాలోని మత్స్యకారుల సంక్షేమం కోసం ఇటు రాష్ట్ర ప్రభుత్వం సైతము పలు సంక్షేమ కార్యక్రమాలను సైతము ఇక్కడ ప్రవేశపెడుతుందని చెప్పవచ్చు. అయితే వీరి యొక్క జీవన విధానంలో చూస్తే మనము ఉదయం తెలతెల వారక ముందే, సూర్యుడు రాకముందే వీరి యొక్క జీవన ప్రయాణం అనేది సాగుతుందని మనం చెప్పవచ్చు. తెల్లవారుజామున 4 గంటలకే సముద్రంలోకి వెళ్ళి అక్కడ దొరికేటటువంటి చేపలను వేటాడి ఆ తర్వాత ఒడ్డుకు వస్తారో రారో అనేటటువంటి ఆలోచనలో ఇక్కడ కుటుంబ సభ్యులు వేచి ఉన్నటువంటి పరిస్థితుల్లో మత్స్యకారుల జీవనం అనేది ప్రతిరోజు క్షణక్షణం గండంలానే సాగుతుంటుందని చెప్పవచ్చు. అయితే మన కొత్తపట్నం మండలంలో సుమారుగా 3000 మంది మత్స్యకారులు ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. ఇటు పడవలతో, నాటు పడవలతో సైతము ఎప్పటికప్పుడు వేట సాగిస్తూ తమ జీవనం సాగిస్తూ తమ పిల్లలను ఉన్నత చదువులు చదివించేటటువంటి కుటుంబాలు సైతము కొత్తపట్నం మండలంలో ఉన్నాయని చెప్పవచ్చు. కొత్తపట్నం, ఈతముక్కల, మడనూరు, ఇతర అంటే స్థానికంగా ఉన్నటువంటి గ్రామాలకు చెందినటువంటి మత్స్యకారులు అహర్నిశలు అంటే వారికి చేపల వేట సాగిస్తేనే వారి యొక్క కుటుంబ పోషణ సాగుతుంది. చేపల వేట ఏ రోజైతే మనకు శూన్యంగా ఉంటుందో ఆ రోజు వారి యొక్క కుటుంబం గడవని పరిస్థితి. అందుకే రాష్ట్ర ప్రభుత్వం సైతం అంటే కొత్తపట్నంపై అంటే మత్స్యకారుల యొక్క అంటే గంగపుత్రులు అనేటటువంటి నామంతో పిలువబడేటటువంటి ఈ మత్స్యకారుల జీవన దుర్భర పరిస్థితిని గమనించి రాష్ట్ర ప్రభుత్వం సైతం ఇటీవల మత్స్యకారుల సేవలు అనేటటువంటి కార్యక్రమం ద్వారా 20,000 రూపాయలు ఒక్కొక్క మత్స్యకారునికి 20,000 రూపాయల సాయాన్ని సైతం అందించింది. అయితే గత ప్రభుత్వము ఏటా 10,000 15,000 వంతున మత్స్యకారులకు అందజేస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన అనంతరము ప్రతి మత్స్యకార కుటుంబానికి 20,000 వంతున అందజేసింది. అయితే ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వ సాయం ఎంత మాత్రము అందిస్తున్నప్పటికీ వీరి యొక్క జీవన విధానం మాత్రం ప్రతి రోజు రోజుకు క్షణక్షణం గండంగానే సాగుతుందని చెప్పవచ్చు. ఎందుకనంటే ప్రధానంగా చేపల వేటే వీరి ఆధారం. సముద్రంలో చేపల వేటకు వెళ్ళిన సమయంలో చేపలు సక్రమంగా అంటే వేటకు చిక్కని పరిస్థితుల్లో అంటే డీజిల్ ఖర్చును భరించడం, అదేవిధంగా వారి యొక్క రోజువారీ కూలీని సైతం వదిలేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ప్రధానంగా కొత్తపట్నం దగ్గర ఉండేటటువంటి మత్స్యకారులకు మొన్నటి వరకు ఒక బెడద ఉండేది. అంటే తమిళనాడుకు చెందినటువంటి కడలూరు బోట్లు ఇటువైపుగా అంటే హద్దు దాటి రావడంతో ఇక్కడ కొత్తపట్నంలో ఉన్నటువంటి మత్స్యకారులకు చేపలు దొరకని పరిస్థితి ఉండేది. కానీ తాజాగా అధికారులు ఇటు మత్స్యశాఖ అధికారులు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులు సంయుక్తంగా ఆ యొక్క కడలూరు బోట్లను నియంత్రించడంతో ప్రస్తుతము కొత్తపట్నం మత్స్యకారులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులు సంయుక్తంగా అధికారులను సమన్వయం చేసుకుని ఈ యొక్క కడలూరు బోట్లను నియంత్రించడంతో కొత్తపట్నం మత్స్యకారులు సైతం ప్రస్తుతం హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడిప్పుడే అంటే మొన్నటి వరకు 15 రోజుల వరకు దాదాపు తుఫాన్ల హెచ్చరికల నేపథ్యంలో మత్స్యకారులు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులు వేటకు వెళ్ళలేని పరిస్థితి ఉండేది. ఇప్పుడిప్పుడే మత్స్యకారులు సైతం వేటకు వెళుతూ తమ యొక్క జీవనోపాధిని ఇప్పుడిప్పుడే ప్రారంభించారని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ మత్స్యకారుల యొక్క జీవితం ప్రతిరోజు ఒక యజ్ఞం లాంటిదని చెప్పవచ్చు. అంటే సముద్రంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఎదుర్కొనేటటువంటి సమస్యలు ఎలా ఉంటాయో మనం ఒకసారి ఊహిస్తేనే మనం వెళ్ళేందుకు కూడా సాహసించిన పరిస్థితి ఉంటుంది. కానీ బాల్యం నుండే వారు మత్స్యకారులుగా గుర్తింపబడి అదే యొక్క జీవన మనుగడ అనుకున్న అనంతరము ఇప్పటికీ చేపల వేట సాగిస్తున్నటువంటి మత్స్యకారులు ఎందరో ఉన్నారు. వీరి కోసము ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నాయి. అదేవిధంగా ఇటీవల కొత్తపట్నం తీర ప్రాంతం వద్ద ఉన్నటువంటి మత్స్యకారులకు రాష్ట్ర ప్రభుత్వము రేషన్ బియ్యాన్ని సైతం, అంటే ఏదైతే వేటకు విరామం తుఫాను హెచ్చరికల నేపథ్యంలో వేటకు విరామము ప్రకటించారో ఈ నేపథ్యంలో ఆ కుటుంబాలను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం రేషన్ బియ్యాన్ని సైతం అందజేసింది. ఇలా ప్రతిరోజు అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారుల పరిస్థితిని చూస్తే క్షణక్షణం గండమనే చెప్పవచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ వారి యొక్క జీవన విధానం అనేది ఒక యజ్ఞంలా మనం చెప్పుకోవచ్చు.
Right, thank you for the updates Alam.